Telangana రాష్ట్ర మత్స్యశాఖ డైరెక్టర్, పౌర సరఫరాల శాఖ ప్రస్తుత జాయింట్ సెక్రటరీ ఐఏఎస్ డాక్టర్ ప్రియాంక అలా భద్రాద్రి రామాలయాన్ని సందర్శించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారితో పాటు అంతరాలయాల్లోని స్వామి అమ్మవార్లను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. కాగా తొలుత రాష్ట్ర స్థాయి అధికారికి సిబ్బంది ఆలయ సాంప్రదాయం ప్రకారం స్వాగతం పలకగా, దర్శనానంతరం అర్చకులు, పండితులు ఆమెకి లక్ష్మీ తాయారు అమ్మవారి సన్నిధిలో వేద ఆశీర్వచనం చేసి రామయ్య ప్రసాదం అందజేశారు. మత్స్యశాఖ డైరెక్టర్ వెంట భద్రాచలం ఆర్డీఓ దామోదర్ తదితర సిబ్బంది ఉన్నారు.
మహాలక్ష్మీదేవతాభ్యో మహాలక్ష్మీదేవతా ప్రీతిమానదేవతో భవ.
టెంపుల్ ఇది పంపించండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిదేవైనం దేవతా విరుద్ధ బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివేది ప్రేరాది శ్రీదేవాదే పునం నివేద్యాః క్షేమో వై రాష్ట్రస్య శీతో వా క్షేమమేవావరుంధే.
నాకు పెడతా, నేను పెడతా. ఫొటోస్ కూడా పెట్టు.
శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయురారోగ్యమఖండబోధిం
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.